Welcome to M G nine News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో విలువలతో కూడిన సామాజిక బాధ్యతే జర్నలిజం సిఐలు మోహన్ రెడ్డి, శ్రీనివాసరావు ఎపిడబ్ల్యూజెఎఫ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు. ప్రజల సమస్యలకు గురైనప్పుడు, సామాన్యులు పడుతున్నప్పుడు తమ పత్రికలు, ఛానళ్ల ద్వారా వార్తల రూపంలో వారి ప్రజాస్వామిక హక్కులను కాపాడే విలువలతో కూడిన సామాజిక బాధ్యతే జర్నలిజం అని ఎమ్మిగనూరు urban C I Srinivasulu, rural circle C I Mohan Reddy అన్నారు. శుక్రవారం జాతీయ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఎమ్మిగనూరు తాలూకా కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులోని అర్బన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా జర్నలిస్టులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, జర్నలిజం అనేది కేవలం వృత్తి మాత్రమే కాదని, ప్రజలు, సామాన్యుల సమస్యలను వార్తల రూపంలో ప్రతిబింబించే సామాజిక బాధ్యత అని అన్నారు. జర్నలిస్టులు ఎపిడబ్ల్యూజెఎఫ్ ఆధ్వర్యంలో సామాజిక స్పృహతో ఎండలు ఉధృతంగా ఉన్న ప్రస్తుత సమయంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎపిడబ్ల్యూజెఎఫ్ తాలూకా అధ్యక్షుడు షబ్బీర్, గౌరవ అధ్యక్షుడు దేవేంద్రమూర్తి, తాలూకా ఉపాధ్యక్షుడు దండు కాజా, సీనియర్ పాత్రికేయులు రంగయ్య, ఖలీల్, వీరేష్ ఆచారి, గోవిందు, ఇలియాస్, ఖాదర్ బేగ్, గజేంద్ర యాదవ్, కె రాజు, మునీర్, why Murali, Telugu Surendra, Thimma Reddy, Gafoor, విద్యార్థి సంఘాల నాయకులు శేఖర్, సాహిద్, అఫ్రిది పాల్గొన్నారు. ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
ఒక తడకట్లు ముందుకు వేయాల.
అన్న, మీరు కొద్దిగా.